వాస్తవానికి ఈనాడు ప్రతినిధులన్నా లేదంటే ఆంధ్రజ్యోతి ప్రతినిధులన్నా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒక స్పెషల్ కేర్ అయితే ఉంటుంది, ప్రత్యేక గుర్తింపు అయితే వాళ్ళకు ఉంటుంది. గతంలో లేదా అంటే ఒక రకంగా లేదనే చెప్పాలి. వైఎస్ఆర్సీపీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పిలిచి ఉంటుంది. కానీ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యే ఉన్న ప్రాంతంలో టీడీపీ ఎమ్మెల్యే ఈనాడు రిపోర్టర్ మీద దాడి చేయడం, చేతిలో ఉన్న వీడియో లాక్కోవడం, కెమెరాలో ఉన్న వీడియో లాక్కొని దాన్ని డిలీట్ చేయమని చెప్పడం వాళ్ళ అనుచరులతో, ఇది ఒక రకంగా దౌర్జన్యమా కాదా? ఈనాడు ప్రతినిధి అని తెలీదా అతనికి? తెలుసంట, తెలిసే అతను చెప్పాడంట కూడా నేను ఈనాడు ప్రతినిధి అని. అయినా ఈనాడు ప్రతినిధులకు స్థానికంగా గుర్తింపు ఉంటుంది, తెలిసిపోతారు వాళ్ళు ఎక్కడున్నా, వాళ్ళు ఎప్పుడూ నాయకులతో టచ్లో ఉంటారు, తెలుస్తుంది వాళ్ళకి, గుర్తుపడతారు, ఐడెంటిఫై చేస్తారు. అలాంటిది ఎందుకు వీడియో తీసావు, ఎవడరా నువ్వు అంటూ శ్రీకాకుళం ఎమ్మెల్యే, పైగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎవరు, ధర్మాన ప్రసాదరావు మీద గెలిచిన వ్యక్తి. శ్రీకాకుళం అంటే మొన్నటి వరకు ధర్మాన ప్రసాదరావు వైసీపీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన మీద గెలిచిన వ్యక్తి గొండు శంకర్ విధి నిర్వహణలో ఉన్న ఈనాడు కంట్రిబ్యూటర్ మీద ఎమ్మెల్యే గొండు శంకర్ విరుచుకుపడ్డారట. అతను విలేకరణ అని చెప్పినా సరే ఫోన్ లాక్కొని అందులో వీడియోలు ఫోటోలు ఎందుకు తీస్తున్నావు అంటే డిలీట్ చేశారట. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇక్కడ అసలు విషయం, కొన్ని సమస్యలు అక్కడ గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శి దృష్టికి కొన్ని సమస్యలు అయితే వెళ్తూ ఉంటాయి. శ్రీకాకుళం గ్రామీణ మండలం కుందివానిపేటలో సౌర విద్యుత్ దీపాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత అనంతరం ఇప్పిలి గ్రామస్తులు గొండు శంకర్ని కలిశారు. పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లిన సమస్యలను పరిష్కరించడం లేదు అంటూ ఫిర్యాదు చేశారు. అక్కడే ఉన్న పంచాయతీ కార్యదర్శి వి దుర్యోధనుడిపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్ను తొలగించేస్తేనే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, నాటకాలు ఆడుతున్నావా, మరో పార్టీకి ఊడుగం చేస్తున్నావా అంటూ ఆయన సీరియస్ అయ్యారట. అవన్నీ ఇక్కడ ఈనాడు రిపోర్టర్ తీస్తున్నాడు అనమాట, వీడియో తీస్తున్నాడు. దీంతో ఇమీడియట్గా అతనికి కోపం వచ్చింది, ఎవడరా నువ్వు వీడియో తీస్తున్నావు అని చెప్పి దాన్ని అంతా చిత్రీకరించడం వెనక మరి భయపడ్డాడు ఆయన. ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యే హోదాలో ఓకే, అక్కడ పంచాయతీ కార్యదర్శి మీద ఫైర్ అయ్యాడు, ఆగ్రహం వ్యక్తం చేశాడు. అతను తప్పు చేస్తే నేను ఫైర్ అయ్యానని చెప్పుకోవచ్చు తర్వాత. అలా కాకుండా అక్కడ మధ్యలో ఆ వీడియో తీస్తున్న రిపోర్టర్ మీద దౌర్జన్యం చేస్తే, ఈ మధ్యన ఎక్కడెక్కడ చాలా మంది కెమెరాలు ఉంటున్నాయి, ఓన్లీ ఫోన్ అక్కర్లేదు, కెమెరా అవసరం లేదు, 10 మంది ఫోన్లు తీస్తున్నారు బయటికి. రోడ్డు మీద ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన వీడియోలు తీస్తానే ఉన్నారు. ఇప్పుడు అందరూ స్మార్ట్ ఫోన్లు వచ్చేసినాయి కాబట్టి ఎంతమంది నేను కంట్రోల్ చేయొచ్చు ఆయన రేపు పొద్దున్న ఇదే కనుక జరిగితే. అయినా మీడియా మీద దౌర్జన్యం ఏంటి? ఒక రిపోర్టర్ మీద ఫోన్ చేతిలో లాక్కొని తీసుకోవడం ఏంటి? అంటే రిపోర్టర్లు ఏం చేసినా, వీడియోలు తీసుకున్నా, వాళ్ళ మీద దాడులు చేసినా, కొట్టినా, తిట్టినా ఇంకా ఎవడో ఏం చేయలేడు, పట్టించుకోలేడు అనేదా వీళ్ళదేమా? అక్కడ వైసీపీ ఎమ్మెల్యే లేదంటే ఈనాడు టీడీపీ ఎమ్మెల్యే లేదంటే ఇంకొక ఎమ్మెల్యే అనేది కాదు. ఎమ్మెల్యేలు మీడియా మీద దౌర్జన్యం ఏంటి? అక్కడ బహిరంగంగా జరుగుతుంటే ఆయన వీడియో తీశాడు. ఇంట్లోకి వెళ్ళి సంసారం చేసుకుంటే వీడియో తీయలేదు కదా. ఇంట్లో జరిగిన దాన్ని తీస్తే తప్పు, పర్మిషన్ లేకుండా. బహిరంగంగా 10 మందిలో జరుగుతున్న దాన్ని చిత్రీకరించే రైట్ అక్కడ మీడియాకు ఉంది. ఆర్టికల్ 19A ఏం చెప్తోంది? అక్కడ వాళ్ళ స్వేచ్ఛను హరించడం. ఇక్కడ గట్టిగా మాట్లాడితే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టాలి. కాకపోతే ఈనాడు ప్రతినిధి కాబట్టి వీళ్ళు సింపుల్గా లోపల పేజీ కేసు వదిలేశారు. అదే వేరే అయితే పట్టించుకోరు. కాకపోతే ఈనాడు ఇంకా ఆ రిపోర్టర్కి అనుగుణంగా ఉండి పాలసీని సిద్ధాంతాలను పక్కన పెట్టి రిపోర్టర్కి తరపున ఉండి వార్త రాసింది ఈనాడు గ్రేట్ ఇక్కడ. అంతే తప్ప వదిలేయలేదు వాళ్ళని. మా ఎమ్మెల్యే కదా, టీడీపీ ఎమ్మెల్యే కదా అని వదిలేయలేదు. మరి ఆ ఎమ్మెల్యే మీద పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.